ఒక పిల్లాడికి అన్నీ ఇచ్చినాము అనుకొని వాడిని బాగా చదివిపించారు, ఫారెన్ పంపించారు. ఫారెన్లో ఇప్పుడు వాడికి 5 lakhs salary ఆ బాబుకి. ఆ బాబు అంటే ఆ పెద్ద ఆయనకి. ఇప్పుడు ఆయన ఆ పిల్లోడి ఏజ్ 30. ఇది రియల్ స్టోరీ అనమాట. చాలా అల్లారు ముద్దుగా పెంచారన్న భావనలోనే అందరము అనుకున్నాము. బాగా పెంచారు. కాకపోతే వాడు చిన్నప్పటి నుంచి అప్పుడు పరిస్థితులు వేరు కదా, అందరం హాస్టల్లోనే ఉండి చదువుకునే వాళ్ళం. అలాగే ఉండి చదువుకున్నాడు. చాలా బాగా చదువుతాడు. ఎవరో కాదు, మా తమ్ముడే అనమాట, మా పెదనాన్న కొడుకు. చాలా బాగా చదువుతాడు. వాడికి అక్కలు చెల్లెళ్ళు ఎవరు లేరు, ఇద్దరు మగపిల్లలే మా పెదనాన్నకి. అందుకని అంతే ప్రేమగా, అక్కైతే సొంత అక్కైతే ఎలా ఉంటుందో అలాగే ఉండేదాన్ని నేను. దూరంగా ఉన్నా కూడా హాలిడేస్ వస్తే రే రారా మా ఇంటికి వచ్చేయి అనేసి, ఒకప్పుడు అంతా కలిసే ఉన్నాము. తర్వాత కొన్ని అదే మునక ప్రాంతం అవ్వడము, ఆ ఊరికి డబ్బులు రావడము, మునిగిపోవడము, వాళ్ళేమో వాళ్ళ రిలేటివ్స్ కాడికి వెళ్ళిపోయారనమాట, మా పెద్దమ్మ వాళ్ళ రిలేటివ్స్ కాడికి. మేమైతే మా అందరికీ చదువులు కావాలని మా నాన్న టౌన్కి వచ్చేసాడు. అలా అయిపోవడం వల్ల అలా అయిపోయింది. వాడిని చాలా అల్లారు ముద్దుగానే పెంచారన్న దాంట్లో ఉన్నామన్నమాట. కానీ ఇప్పుడు జరిగే సిచ్యువేషన్ చూస్తే వాడికి ఇప్పుడు ఒక పెళ్లి సంబంధం చూసింది. వాడు మీ పక్క రిలేటివ్స్ని అయితే నేను చేసుకోను అని గట్టిగా పట్టినాడు. తర్వాత ఎందుకురా ఏమి అని నిన్న నేను అడిగితే, నాకు అవసరం లేదు, వాళ్ళు మోసం చేశారు, మా నాన్న దగ్గర డబ్బులంతా తీసుకొని వాళ్ళు మోసం చేశారు. మోసపోయిన మా పెదనాన్నే ఫీల్ అవ్వట్లేదు. కానీ వాడు చిన్న వయసులో వాడి మనసులో బాగా ముద్రపడిపోయింది. అదేం కోట్లు కాదు, 3 లక్షలు. 3 లక్షలు అంటే అప్పుడు కాలంలో ఎక్కువే అనమాట, ఒక 20 ఏళ్ళ కిందట. ఎంత చెప్పినా కూడా వాడు కన్విన్స్ అవ్వడం లేదు. నన్ను ప్రేమగా చూడలేదు, నేను ఇప్పుడు 10-15 ఏళ్ళు అవుతుంది బయటకు వచ్చేసి, ఏ రోజు తిన్నావా ఉన్నావా అని మా అమ్మ వాళ్ళు ప్రేమగా మాట్లాడలేదు, నాకు ఎవ్వరూ లేరు, నా మీద ఎవ్వరూ ప్రేమ చూపించలా అని చెప్పేసి ఏడుస్తున్నాడు. మీరు ఇక్కడ ఉంటారు ఇండియాలో, పండగలు వస్తాయి, ఎప్పుడన్నా ఒకరన్నా ఫోన్ చేసి ఏంట్రా ఏ పండగకి ఏం చేస్తున్నావు అని అడుగుతున్నారా? ఎవ్వరూ అడగరు, మా అమ్మ అడగదు, మీరు అడగరు అని చెప్పేసి చాలా ఫీల్ అవుతున్నాడు. మేమేమను అంటే మా ఇంటి హాలిడేస్కి వచ్చేవాడు, హాలిడేస్ వచ్చి మాతోనే ఉండేవాడు. ఇప్పుడు 7-8 ఏళ్ళగా నాకు పెళ్ళైపోవడం వల్ల కొన్ని సిచ్యువేషన్స్, కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల నేను పట్టించుకోకుండా అయిపోయినాను. కానీ దాంట్లో ఈ 5-6 ఏళ్ళలో వాడు ఎట్లా అయిపోయినాడంటే అట్లా అయిపోయినాడు. చాలా బాధేస్తుంది తలుచుకుంటుంటేనే. చిన్న పిల్లోడిలాగా ఏడుస్తున్నాడు. నాకు ప్రేమ అంటే ఏందో కూడా తెలియకుండా పెంచారు. ఒక్కరోజన్నా కూడా హాస్టల్లో ఉన్నప్పుడు తిన్నావా ఉన్నావా అని ఎవ్వరూ అడగలేదు, మా అమ్మ అడగలేదు, మీరు అడగలేదు అని చెప్పేసి చాలా ఫీల్ అవుతున్నాడు. ఏమో పిల్లల్ని అయితే ఆస్తులు ఇవ్వడం కంటే వాళ్ళ మీద ప్రేమ చూపించి వాళ్ళకి టైం ఇవ్వడం చాలా ఇంపార్టెంట్ అని నాకు అర్థమయ్యింది. Thank you.